ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గత 5 సంవత్సరాల నుంచి టూర్లకు వెళ్తున్నారు, మాట్లాడుతున్నారు, స్పీచ్లు ఇస్తున్నారు, అంతా అవుతుంది. ఇప్పుడు ఎలక్షన్ మూమెంట్ లో కూడా స్టార్ట్ చేసినప్పుడు మంగళగిరి కాన్స్టిట్యున్సీలో ఈ ఏరియాలో చేస్తున్నప్పుడు స్పెషల్ గా ఆ రోజు భారతీ రెడ్డి గారు వీధిలోకి వచ్చి నిలబడి రోడ్డు మీద ఆయనకి నవ్వుతా సాగనంపుతా టాటాలు చెప్పడం మేము అందరు మహిళలు కూడా గమనించాం. ఏ రోజు రాని భారతీరెడ్డి గారు ఆ రోజు రోడ్డు మీదకి వచ్చి ఆ రోజు టాటా చెప్పి నవ్వుతా నువ్వు వెళ్ళు నేను చూసుకుంటాలా అని సాగనంపినట్టుగా అనిపించింది మాకు. ఎందుకంటే తర్వాత జరిగిన దాడి గురించి, దాడి జరగటము, ఆ దాడి ఒక సెన్సేషన్ లాగా వాళ్ళు క్రియేట్ చేసే పద్ధతి చూస్తూ ఉంటే నేను అరేంజ్ చేశానులే మీరు వెళ్ళండి నేను చూసుకుంటాను అని భారతీరెడ్డి గారు పంపించారేమో అనే విధంగా మా మహిళలకు ఒక డౌట్ వస్తా ఉంది. ఎంత చక్కగా అందంగా నవ్వుతా వాళ్ళ శ్రీవారికి సాగనంపారు, ఏం కాదు అన్నట్టుగా. అక్కడికి వెళ్ళినాక చాలా చిన్న స్థాయి గులకరాయి తగిలింది అని అంటున్నారు. గులకరాయి తగిలిందా, ఒక పెద్ద దండ వేస్తున్నప్పుడు ఆ దండకి సంబంధించిన చుట్టిన తీగ గీసుకుపోయిందా అనేది మాకు డౌట్. దానికి సంబంధించిన ఒక వీడియో కూడా ఉంది, ఆ వీడియోని మీకు ఇప్పుడు చూపిస్తాను. అందులో ఏం జరిగిందంటే రాయి తగిలింది, క్యాట్ పిల్లర్ తో కొట్టారు అని అంటున్నారు. క్యాట్ పిల్లర్ తో అంత స్పీడ్ గా రాయి వచ్చి ఒక తలకి తగిలితే అంత చిన్నది వైలాగా చిన్న సింబల్, అంటే అది కూడా వైలాగా చాలా చిన్న సింబల్ కట్ అయింది. అది కూడా మనకి ఒక 3 లేయర్స్ 4 లేయర్స్ ఉంటాయి ఎవ్రీ బాడీలో. అలాంటి లేయర్ లో ఆయన కట్ అయింది, పైన సింపుల్ గా చిన్నగా కట్ అయింది. దాన్ని ఒక చిన్న చేతి రుమాలతో నొక్కి పెడితే ఆ చేతి రుమాలకి అంటుకున్న రక్తము ఒక 2-3 ఫోల్డింగ్స్ కి అంటుకుంటది, ఎవరికైనా అంటుకుంటది. మీరు ఆ చిన్న దాన్ని పసిపిల్లడు అంటే ఒక 4-5 సంవత్సరాల బాలుడికి కనుక అది తగిలినా కూడా అది జస్ట్ నొక్కి పెడితే బ్లడ్ ఆగిపోయింది. అలాంటి దానికి మీరు కిందకి వెళ్ళి అది దాన్ని చూపించి దానికి స్టిక్కర్ ఆల్రెడీ వేశారు, వేసిన దాన్ని క్రియేట్ చేసి ఎమ్మటే మీ ఎమ్మెల్యేలు, మీ ఎంపీలు, మీ ఎక్స్ మినిస్టర్లు వచ్చి నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. ఎవరి మీద అభాండాలు వేస్తారు? అది మీ ర్యాలీ, మీ కరెంటు సరిగ్గా ఉన్నదా లేదా, ర్యాలీ జరిగిన చోట కరెంటు ఉంటుందా, ర్యాలీ జరిగిన చోట చుట్టూ డమ్మీ చేసేవాళ్ళు, లేకపోతే రౌడీలు, లేకపోతే గుట్కాలు తినేవాళ్ళు, మళ్ళీ గంజాయి సేవించే వాళ్ళు ఉన్నారా, డ్రింక్ చేసిన వాళ్ళు ఉన్నారా లేరా, అసలు అక్కడ పరిస్థితి ఏంటి అనేది చూసుకోవాల్సిన బాధ్యత మీ పోలీస్ డిపార్ట్మెంట్. అది ఎవరి అండర్లో వర్క్ చేస్తుంది? జగన్ రెడ్డి గారు. అలాంటి భారతీ రెడ్డి గారు మీరు ఆల్రెడీ చూసి పంపించారు కదా, ఇదంతా సెట్ చేసి పంపించారు కదా, పర్లేదు నువ్వు వెళ్ళు, నీకు గులకరాయి తగులుద్ది, ఆ చిన్న డ్రామా అది చాలా హైప్ చేద్దాము, కోడికత్తిలాగా హైప్ చేద్దాం అనుకున్నారు. ఈ రోజు నేను అడుగుతున్నాను, ఫస్ట్ జగన్ రెడ్డి గారు రాజకీయం స్టార్ట్ అయ్యే తండ్రి శవం పక్కన, తండ్రి శవాన్ని పెట్టుకుని సంతకాలు తీసుకొని రాజకీయం స్టార్ట్ చేశారు. ఆ రోజు పాపం భారతీ రెడ్డి గారికి ఇవన్నీ అందో లేదో నాకైతే తెలీదు, ఎందుకంటే మామగారు అంటే ఆమెకు ప్రేమ ఎక్కువ. అది పక్కన పెట్టి ఆ తర్వాత స్కెచ్ చేసింది ఏంటి, వాళ్ళు వాళ్ళ వివేకానంద రెడ్డి గారు బాబాయిని చంపింది. ఈ స్కెచ్ లో అవినాష్ రెడ్డి గారు, భారతీ రెడ్డి గారికి వీళ్ళందరికీ కూడా అందులో ఉంది అని చెప్పి ఈ రోజు షర్మిల గారు, సునీత గారు రోడ్డు మీద వచ్చి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కొంతమంది రోడ్డు మీదకి వచ్చి సపోర్ట్ చేసి మాట్లాడుతూ వాళ్ళు నిజం కోసం పోరాటం చేస్తున్నారు. అదే టైంలో పోయినసారి ఎలక్షన్ అది చంద్రబాబు నాయుడు మీకు తోసేశారు తెలివిగా. మళ్ళీ కోడికత్తెని చిన్నది, చాలా చిన్న ఘాటు, డాక్టర్లు అందరికీ తెలుసు, డాక్టర్లకి దండం పెడుతున్నాను నేను, నిజం చెప్పండి బాబు, మీరు డాక్టర్లు, మీరు కూడా నిజం చెప్పకుండా భయపడితే ఇంకా మీకేం చేస్తాం? మీరు ఎట్లాగో మంచి పొజిషన్లో ఉంటారు, మిమ్మల్ని ఎవరు ఏ పోలీస్ డిపార్ట్మెంట్ ఎవరు ఏం చేయలేరు. అయినా మీరు కూడా భయపడి ఈ భారతీ రెడ్డి రాజ్యాంగానికి, ఈ జగన్మోహన్ రెడ్డి రాజ్యం చెప్పేదానికి, చేసే పరిపాలనకి కూడా భయపడి, పోలీస్ డిపార్ట్మెంట్ భయపడి మీరు చెప్పకపోతే మేమేం చేయలేము.